కాంగ్రెస్ సీఎం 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 సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వం, కాంతల నాయకత్వం. జై తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. సీఎం, సీఎం, సీఎం. కాంగ్రెస్, కాంగ్రెస్. వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. Down, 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 down.
పరిపాలన చేతగాని Revanth Reddy C M, C M, C M. Congress, Congress, C M. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
సీఎం కాంగ్రెస్ పరిపాలన చేతగాని కాంగ్రెస్, పరిపాలన చేతగాని రేవంత్ రెడ్డి, పరిపాలన చేతగాని రేవంత్ రెడ్డి.
రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే. రైతులకు సరైన యూరియా సరఫరా చేయని రేవంత్ రెడ్డి, రైతులకు కావాల్సిన యూరియా సరఫరా చేయని రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
సీఎం, సీఎం, కాంగ్రెస్, కాంగ్రెస్, సీఎం. పరిపాలన చేతగాని సీఎం, పరిపాలన చేతగాని సీఎం, పరిపాలన చేతగాని సీఎం, పరిపాలన చేతగాని సీఎం.
వద్దురా నాయనా, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం.
సీఎం Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, పరిపాలన చేతగాని రేవంత్ రెడ్డి, పరిపాలన చేతగాని రేవంత్ రెడ్డి, పరిపాలన చేతగాని రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సీఎం, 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 సీఎం. పోలీసులు రక్షించాలి, రక్షించాలి.
రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. వచ్చే ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కాళేశ్వరం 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 తప్ప వేరే పని లేదు. ఒక్కసారి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఒక్క ఎకరా కూడా పారతలేదనటువంటిది ఎంత దుర్మార్గమైన చర్య. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు వేల కోట్లు పెట్టి కడితే, లక్ష కోట్లు పెట్టి కడితే దాన్ని వృధా చేశారు. ఆయన మనసులో ఒక్కసారి ఉదాహరణ చూడండి. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మా బహుజన నాయకుడైనటువంటి, దళిత నాయకుడైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహము ఎవ్వరు పెట్టినా కానీ దాన్ని ఆరాధిస్తారు. సచివాలయం ముందల అంబేద్కర్ గారి విగ్రహం పెడితే కేసీఆర్ గారి మీద కక్ష సాధింపుతో కనీసం కూడా పూలదండ వేయలేదంటే ఆయనకు, రేవంత్ రెడ్డి గారికి ఉన్న కక్ష ఎంత ఉందో. రాష్ట్రం నాశనమైనా పర్వాలేదు కానీ కేసీఆర్ గారిని నాశనం చేయడానికి పూనుకుంటున్నాడు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని పూనుకుంటున్నాడు. కానీ ఇది జరగని పని. నీలో ఉన్నటువంటి పైశాచిక ఆనందము, రాక్షసత్వాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ప్రస్తుతం తక్షణం ప్రజలు ఏమి వరద లోపల పొలాలు కొట్టుకుపోయినాయి, దానికి నష్టపరిహారం అడుగుతున్నారు. యూరియా బస్తాలు లేవు. ఈరోజు ఏ మండలంలో చూసినా రైతులు బారులు కట్టిర్రు. మరి కేసీఆర్ ప్రభుత్వము మరి ఉన్నప్పుడు రైతు కొర యూరియా కొరత లేకుండే, మరి పెట్టుబడికి కొరత లేకుండే, మరి నీటికి కొరత లేకుండే, మరి ఆంధ్రాలో కాలువలు వారినట్టు మన తెలంగాణలో కాలువలు వారడానికి కాళేశ్వరం కడితే దాన్ని నిరుపయోగం చేయడానికి ఆయన కక్ష పూనుకుంటుండంటే అది ప్రజలకు ఉపయోగపడే విధంగా మార్చుకోవడం లేదు. కేవలం కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ మీద కక్ష సాధింపు చర్యలతోటి ఆయన ఆ ప్రాజెక్టును నిరు నాశనం చేయడానికి పూనుకుంటున్నటువంటి పరిస్థితిలో ఒక్కసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. నీవు నీవు ప్రభుత్వం రావడానికి ప్రజలు నీ పట్ల ప్రేమ లేదు. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మిలో లక్ష గుతులం బంగారం ఇస్తానని చెప్పి ప్రజలకు నమ్మించినావు, వచ్చిందా? రాలేదు. కేసీఆర్ గారు వృద్ధులకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తే నాలుగు వేలు ఇస్తానన్నావు కాబట్టి ఓట్లేసి గెలిపించారు, వచ్చిందా? రాలేదు. ఏ ప్రజా సంక్షేమ పథకాల లోపల నేను మంచి అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఆయన ప్రజల సంక్షేమం కన్నా బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా నాశనం చేయాలని పూనుకుంటున్నాడు. ఒక ప్రెస్ జర్నలిస్ట్కి అడుగుతున్నాడు, ఆయన జర్నలిస్ట్ పేరు పేరు ఉంది ఏంటంటే, కేసీఆర్ గారు రేపు రాహుల్ రేపో మాపో మీ నాయకుడు జైలుకు పోతాడు, నువ్వు అరుచుకొస్తావా అని అడుగుతున్నాడు. ఆయన ఎట్లా ఉంది? ఆయన అరుచుకొచ్చుడు ఏమన్నా కానీ మా కేసీఆర్ గారు జైలు పోతే నిన్ను అరుచుకునేది మాత్రం పక్కా ఖాయమని కేసీఆర్ అంటే నీ లేక దొంగను ఓట్ల కోసం నోట్ల నోట్లు పంచినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఉద్యమ నాయకుడు. ఆయన తెలంగాణ రావడానికి తెలంగాణలో ఉండేటటువంటి అందరి భేదావులను ప్రజలను ఏకం చేసి తెలంగాణ సాధించుకున్నటువంటి కేసీఆర్ గారి పైన నీవు కక్ష సాధిస్తున్నావంటే త్వరలో నీ ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి వస్తుంది. నీ దమ్ముంటే, ధైర్యం ఉంటే బీసీలకు రిజర్వేషన్ అనే నాటకాన్ని నువ్వు తెరపైకి తీసుకొచ్చావు. నీకు అన్ని విషయాలు తెలుసు. నలభై రెండు శాతం అమలు చేయాలంటే నువ్వు నిజంగా అమలు చేయాలనుకుంటే ఆ నలభై రెండు శాతం తోటి నువ్వు ఎన్నికల్లోకి తీసుకెళ్ళు, అప్పుడు నువ్వు నీ యొక్క నిజాయితీ నిరూపించబడుతుంది. కేవలం తూతూ మంత్రం, అబద్ధాల నాటకాలతోటి ఈరోజు రాష్ట్రాన్ని పాలుతున్నావు. బాబా తస్మత్ జాగ్రత్త, నీ పాలన కాదు, భవిష్యత్తులో ఇరవై ఏళ్ళు కూడా కాంగ్రెస్ రాకుండా నువ్వు నాశనం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పాలన కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాం, దయచేసి కాళేశ్వరం ప్రాజెక్టును నీవు ఉపయోగపడేటట్టు, రైతులకు ఉపయోగపడేటట్టు, కనీసం రెండు పిల్లలు ఖరాబ్ అయితే దాన్ని రిపేర్ చేయించి ఆ ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాల్లోపు నీరు పారించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మొదలే నీవు అధికారంలోకి రాగానే కేసీఆర్ గారి ఆనవాలు జరిపేస్తానని అదే ఉద్దేశంతో కాళేశ్వరం జరిపేస్తున్నావు తప్ప ప్రజలకు ఉపయోగపడేటట్లు చేయడం లేదని ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు కక్ష మానుకోండి, ప్రజా సంక్షేమానికి పూనుకోండి. కాక కేసీఆర్ గారి మీద పగతోటి, ద్వేషంతో నీ బిడ్డ పెళ్ళి నీ బిడ్డ నువ్వు జైల్లో ఉంటే నీ బిడ్డ పెళ్లికి అటెండ్ కాలేదని చెప్పి మరి ఈయనను జైల్లో వేసడం ఎంతవరకు న్యాయం? నువ్వు జైల్లో ఉండడానికి నువ్వు ఉద్యమకారుడు కాదు. ఆనాడు ఎమ్మెల్యే కొనుగోలు కోసం అని చెప్పి జైల్లోకి పోయినావు. ఈరోజు కేసీఆర్ గారిని ఏ విధంగానైనా ఉపయోగపడేటట్టు తక్షణమే యూరియా అందించేటట్టు రేపు అక్టోబర్లో రైతు బంధు ఇవ్వాల్సిన పరిస్థితి కాబట్టి రైతు బంధు అక్టోబర్లోనే రైతు బంధు ఇవ్వాలి, రైతు బీమా ఇవ్వాలి. నీవు ఏదైతే అదేవిధంగా పెళ్లి లేనటువంటి వాళ్లకు లక్షతో పాటు తులం బంగారం ఇవ్వాలి, వికలాంగులకు ఆరు వేలు ఇవ్వాలి, మరి వృద్ధ వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. లేకపోతే నీ ప్రభుత్వం గద్దెగూలే పరిస్థితిలో ఉంది. కాబట్టి నీ దమ్ముంటే ధైర్యం ఉంటే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ వెంటనే పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ కేసీఆర్ గారి మీద కక్ష సాధింపు మానుకోవాలి. లేని యెడల ప్రత్యక్షంగా మేమంతా రాష్ట్రంలో, గ్రామాల్లో, వాడవాడల్లో ఉద్యమాన్ని లేపి మా నాయకుడిని, ఉద్యమ నాయకునికి ఏం మాత్రం నష్టం జరిగినా నిన్ను ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
అదేవిధంగా రైతులకు రైతులకు సరిపడా యూరియా.
గ్రామాల్లో రైతులకు సరిపడేటటువంటి యూరియా ఇమ్మీడియట్గా లైన్లో నిలబెట్టాల్సినటువంటి పది పది సంవత్సరాలు మరి బీఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు ఏ విధంగా యూరియా అందించిందో అదేవిధంగా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా అందించాలని, నష్టపరిహారాన్ని కూడా ఎవరికైతే రైతులు నష్టపడ్డాయో, పొలాలు మునిగిపోయినాయో, పత్తి మునిగిపోయిందో వాళ్ళకి నష్టపరిహారాన్ని కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నేడు గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ శ్రేణులందరూ కేసీఆర్కు బాధ్యతగా కేసీఆర్ నిలిచేందుకు ధర్నాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్రంలో పోటీ పడి బీజేపీ కాంగ్రెస్ పోటీ పడి బీఆర్ఎస్ను తెలంగాణకు దూరం చేయాలనే ఒక కుట్రలో భాగంగా బీజేపీ వాళ్ళు సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయాలి కేసు అనే విధంగా బీజేపీ వాళ్ళు అనడము, అసెంబ్లీలో చర్చించకుండా రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి బదలాయించడము ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నటువంటి విషయము. తెలంగాణ కోసము ఆర్నిశలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈరోజు ఎంక్వైరీ చేయడం దురదృష్టకరం. తెలంగాణ ప్రజలకు తీరని అవమానంగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టడము తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. రేపటి కాలానికి తెలంగాణకు ప్రాణవాయువులాగా ప్రవహించేటటువంటి ప్రాంతానికి, ఈ ప్రాంతానికి ప్రాణహితంగా ప్రవహించేటటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని రేపటికి కూడా ప్రజలందరికీ తెలుస్తూ ఉంటుంది. ముఖ్యమైన విషయం ఏంటిదంటే పోటీ పడి ఒకరిపైన ఒకరు పోటీ పడి రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులను వాళ్ళ నాయకులని వాళ్ళు మోసం చేసుకుంటూ ఒకరిపైన ఒకరు పోటీ పడి టీఆర్ఎస్ పార్టీని విమర్శించ విమర్శిస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ మీకు తెలియకుండానే, అమలు కాదని తెలియకుండానే అసెంబ్లీలో తీర్మానం చేస్తూ ఉన్నారా? చట్టాల మీద అవగాహన లేదు, ఏం చేయాలో తెలియనటువంటి స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఈరోజు. దురదృష్టం ఏంటిదంటే ఈ రాష్ట్ర ప్రజలది అనుకోకుండా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు ఏ ఎలక్షన్లు కూడా పెట్టేటటువంటి అవకాశం లేనటువంటి స్థితికి తీసుకెళ్ళిండ్రు. ప్రజలను అత్యాశకు గురి చేస్తూ లేని హామీలు ఇస్తూ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఈ వర్షాకాలంలో విపరీతమైన వరద వచ్చిన సంగతి మన అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో రికార్డు స్థాయిలో వర్షాలు కురిసినాయి. పదివేల క్యూసెక్ల నీళ్లు, పదివేల లక్షల క్యూసెక్ల నీళ్లు వస్తే కూడా ప్రాజెక్ట్ ఇంతవరకు కొట్టుకపోలేదు. ఇరవై నెలల నుంచి ప్రభుత్వము అధికారంలో ఉన్నది. ఉన్నప్పటికీ మేడిగడ్డ ప్రాజెక్టును నిర్మాణం చేయడానికి కానీ రిపేర్ చేయడానికి కానీ ఒక్క ఒక్కటి కూడా చర్యలు తీసుకోలేరు. ఇట్లా చర్యలు తీసుకోకుండా ఇంత పెద్ద ప్రాజెక్టును కొట్టుకపోయే విధంగా వీళ్ళే ప్రణాళికలు రచిస్తూ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే విధంగా వీళ్ళు చేయడం దురదృష్టకరం. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్ర ప్రజలందరూ గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కక్ష సాధింపు చర్యలను బంద్ చేయాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.